అందరికి నమస్కారం అండి ఈ వీడియో చూడండి దువాడ శ్రీనివాస్ తన భార్య పిల్లలపై రాడ్ తీసుకొని దాడి చేయడానికి ప్రయత్నం అంటాడు నీకు ఏం పోయే కదందో కూడా నువ్వు మనిషివో పశువో మాకు అర్థం కావట్లే ఏం చేసేద్దామని చెప్పేసి అని అంటే ఏమనుకున్నాడంటే మహిళలే కదా మనల్ని ఏం చేయలేట్లే పెద్ద వీరులాగా పరిగెట్టుకి వెళ్ళిపోయి అక్కడ పెద్ద రాడ్డు ఉంటే ఆ రోడ్డో కర్రో నేలనేసి కొట్టేసి మరి పోలిసేత్త వెళ్ళిపోతున్నాడు దేనికి వెళ్ళిపోతున్నారో తెలియట్లా మాట్లాడితే గ్రెనేడ్ రేట్తో కొట్టి చంపేస్తాడంట ఇది ఇంకా చిన్న వీడియో మాత్రమే ఫుల్ వీడియో ఒక రెండు నిమిషాలు చిల్లర ఉన్నట్టుంది ఆ వీడియోలు అన్నీ బూతులే లకారాలతో నీ అమ్మా డ్యాష్ అని లకారాలతో సంబోధించి నువ్వు మనిషివా దున్నపోతావు మాకు అర్థం అంటే క్రూరంగా మృగోలా మారిపోయావమాట అంటే నీ రంకు బయట అడిగింది బయటపడింది కాబట్టి మీడియా ముఖంగా ప్రెస్ మీట్ పెట్టి అంటే మీడియాతో మాట్లాడినప్పుడు చెప్పారు కాబట్టి నీకు అంత కోప ఏమన్నా అనిపిస్తుందా నీకు అసలు కొంచెమైనా సరే నువ్వు ఎమ్మెల్యే అని చెప్పేసి గుర్తుందా అది కూడా మర్చిపోయావా నాకు తెలిసి అది కూడా మర్చిపోయి ఉంటావు మాది ఇద్దరం ఏంటంటే నీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఇలాగే తగలాడతారు నువ్వు కావచ్చు ఆ విజయసాయిరెడ్డి కావచ్చు నా విజయసాయిరెడ్డి గురించి అయితే అది అదొక విచిత్రమైన స్టోరీ నీ గురించి చెప్పుకోవసరలేదు నీకు అరవై ఏళ్ళు ఏం పోయే కాలం నీకు అసలు ఈ వయసులో మనకు అవసరమా ఏం చేసేస్తామని చెప్పేసి అని కర్రలు తీసుకుని వెళ్ళిపోతున్నాం మీదకి పైగా బహిరంగంగానే వార్నింగ్లు ఇచ్చి చేయడాలో నేను చంపేస్తాను మీలాంటి వ్యక్తులు నిజంగా సమాజంలో సిగ్గు చేయడం ఎమ్మెల్సీగా ఉండడం ఇంకా సిగ్గు అది కూడా ఒక ఎమ్మెల్సీ చూసావా అది ఇంకా సిగ్గు పైకి మాత్రం పెద్ద పెద్ద ఉపన్యాసాలు సుతపోమార్లో టీవీ డిబేట్లో కూర్చుంటే నా అంత మంచోడు లేడు నా అంత ఉత్తమం లేడు నేను ఎవ్వరికీ హాని చేయను ఏకపత్ని వ్రతున్ని ఒకరే భార్య రాముల్లా ఉండాలని చెప్పేసి అని పెద్ద పెద్ద ఉపన్యాసాలు చేసే భోగోతులన్నీ ఇవి పైగా నువ్వు చేసే తప్పులను అడిగినందుకేమో మీ పిల్లలని పైన మీ భార్య పైన దాడి ప్రయత్నం అని నిన్ను కాదు కానీ నీలాంటి వ్యక్తులు ఎంకరేజ్ చేసే జగన్మోహన్ రెడ్డి అని అలా మళ్ళీ మంచి మాట్లాడితే సౌమ్యుడు మంచివాడు దువ్వాట సీనని గెలిపించేయండి గెలిపించేస్తే ఇలాంటి సెటప్లు ఇంకొక నాలుగైదు ఎట్టేది అసలు ఏదో ఒక ఇంటర్వ్యూ అనుకుంటా ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు నేనేం పెద్ద ఉంటాను ఏం కాదు నేను పెద్ద మఠాకూరనే ఆ విషయం నా ఇంట్లో కూడా తెలుసు అని చెప్పేసి పైగా గర్వంగా నవ్వుతో చెప్పేసుకుంటున్నాడు ఎంత తెలిసినా ఎంత హిస్టరీ ఉన్నా ఎంత నీచుడు అని చెప్పి తెలిసినా సరే జగన్మోహన్ రెడ్డి మాత్రం తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకుంటాడు కాదు మీరు బాగా గమనించండి రాంబాబు ఆడియో కాల్స్లో దొరికేసిన తర్వాత మంత్రి పదవి అలాగే అవంత శ్రీనివాసం సస్పెండ్ చేయాల గోరంట్ల మాధవ్ ఇంక చెప్పుకోవాల్సిన లేదు దాద్రాన్ని ఇప్పుడు విజయసాయి రెడ్డి రీసెంట్గా ఆ తర్వాత అనంతబాబు ఎవరు ఉన్నాడు కదా ఎమ్మెల్సీ అతను ఇలా ఎంతో కోవకు చెందిన వ్యక్తులు మాట జగన్మోహన్ రెడ్డి కావాల్సింది కూడా ఇలాంటి వ్యక్తులే కొద్దిగా మనిషిగా ప్రవర్తించు మహిళలు కదా వాళ్ళకు న్యాయం చేయని కదా వచ్చింది అంటే నీ ఇష్టానుసారంగా చేసేసి నా దగ్గర బలం ఉంది కదా అప్పుడు నేను ఎమ్మెల్సీని కదా ఏది పడితే చేస్తానంటే ప్రజలు చెప్పులతో కొట్టేస్తారు నిజంగా వీడియో చూసినట్టు నాకు అనిపించింది క్రూరుడు నిజంగా మనిషి కాదు నిజంగా నువ్వైతే మనిషి కాదు మేము గతంలో కూడా చెప్పాం నువ్వు అచ్చునాయుణ గారి గురించి మాట్లాడినప్పుడు రోడ్డు మీద ఇచ్చి కొట్టేస్తాను అని చెప్పేసి అని కర్రలో కత్తులు వేసుకొని ఆ టెక్కలు వీధుల్లో తిరిగాయి కదా అప్పుడు కూడా చెప్పాం మనిషి మనస్తత్వం ఏమి లేదు వీడికి మృగోలా మాట్లాడుతున్నాడు మృగోలా ప్రవర్తకత్వం చెప్పిన అప్పుడు కూడా చెప్పాం ఆ మాటలు ఇప్పుడు వాస్తవం అని అనమాట ఇంకా ఇలాగ ఉంటుంది మీతో నలుగురు ఏమనుకుంటారు అంత బహిరంగంగా అంతమంది ఉండగా చుట్టూ కొంతమంది ఉన్నారు కదా సెల్ ఫోన్లో రికార్డ్ చేస్తున్నారు కదా రికార్డ్ అవుతుందని నీకు కూడా తెలుసు కదా ముందు నువ్వు ఒక ఎమ్మెల్సీ అని చెప్పేసి నీకు గుర్తు ఉండాలి కదా మనం ఇలా ప్రవర్తిస్తే ఏమనుకుంటారని ఇంగిత జ్ఞానం అనేది ఉందా నీకు అసలా అంటే రౌ రౌడీజనమాట మన ప్రతాపాలన్నీ కూడా ఆడవాళ్ళ మీద పైగా అన్ని బూచులే లకారాలతో సంబోధించేస్తున్నాడు లకారాలతో సంబోధించే ముందు పక్కన మీ కూతురు ఉంది అర్థమవుతుందో లేదో లకారాలతో నీ మనస్తత్వం అంతే అనుకోవాలా పక్కన మరి మీ కూతురు సంగతి ఏంటి నువ్వు మీ భార్యను లకారాలతో సంబోధించినప్పుడు పక్కన మీ కూతురు ఉంది కదా ఏమవుద్ది అప్పుడు ఏమన్నా తెలుగుని మాట్లాడుతున్నావు తెలుగు లేకుండా మాట్లాడుతున్నావా అలాగే ఏమన్నా అంటే జగనన్న నాకు దేవుడు జగన్ అన్న లైఫ్ ఇచ్చేసాడని చెప్పేసి నా ఏడ్చేస్తాడు నేను ఏంటి అనుకున్నాను జగన్ లైఫ్ ఇవ్వడం అంటే నాకు ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది నాకు జగన్ అన్న నీకు ఈ విధమైన లైఫ్ ఇచ్చాడని చెప్పేసి నేను ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలా నిజంగా చెప్తున్నా నువ్వు ఒక ఇంటర్వ్యూలోనే ఎప్పుడో ఏడ్ ఆ ఇంటర్వ్యూలోనే ఓరు నేర్చేస్తే జగన్ లేకపోతే నేను లేకపోను జగన్ లాగా లైఫ్ ఇచ్చాడని చెప్పేసాను అప్పుడు మాకు ఎవరికీ అర్థం కాలే జగనన్న లైఫ్ కూడా ఏంటి ఎప్పుడు నుంచో రాజకీయాల్లో సత్తున్నాడు కదా సరే గెలవకపోయినా కానీ రాజకీయాల్లో ఉన్నాడు కదా మళ్ళీ ప్రత్యేకించి జగన్మోహన్ లైఫ్ ఏంటి ఏంటని చెప్పేసింది లైఫ్ అంటే ఈ లైఫ్ అని చెప్పేసాను మేము అనుకోవాలి మాధురి గారి రూపంలో లైఫ్ ఇచ్చారని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేయాలి ఎప్పటికైనా కానీ సిగ్గుపడయ్యా కొద్దిగా కానీ ప్రతాపాలన్నీ మహిళలపై కాదు ఆడవాళ్ళ కాదు కర్రలసుకొని వెళ్ళిపోవడం కాదు మీ అయితే ఏమనుకుంటున్నాడంటే నేను వెళ్ళిపోయాను కదా వాళ్ళ మీదకి పోలీసు వాళ్ళు నన్ను కదా పెద్ద మగని అనుకుంటున్నాడు ఆ పోలీసు వాళ్ళు లేకపోతే నాకు తెలిసి నిన్నే కుక్కను కొట్టినాడు కుట్టేది అక్కడ ఆ పరిస్థితి ఒకసారి మనం వెళ్ళిపోవడం గొప్పతనం కాదు తన్నులు తనుకుంటూ రావాలి కదా నువ్వే నిన్నే తిరిగి కొట్టేస్తే కుక్కని కొట్టినాడు ఏంటి పరిస్థితి వెళ్ళిపోమనండి ఒక పక్కన మీ భార్య అంతే ఇది మా ఇల్లు నీది కాదు ముందు నువ్వు పోయి ఇక్కడి నుంచి అని చెప్పేసి అంత క్లారిటీ కలిదు కాబట్టి వాయిస్ నేను మాట్లాడట్లా అంటే అర్థమయ్యే అర్థం కాకుండా ఉంది కాబట్టి అది నీ ఇల్లా లేదంటే వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళావా మీ ఇంటికి వాళ్ళు వచ్చారని అర్థం కాల కాబట్టి ఏంటంటే ఇలాంటి ప్రయోగాలు గట్ట ఎప్పుడు మహిళల పని చేయము అక్కడ సమాజంలో మీ పని తుపక్కు నుమ్మేస్తారు వైసీపీ పతనానికి ఇది ఒక రకంగా నాంది మాట ఇది అంటే ఎప్పుడో పతనం అయిపోయింది ఇంకా ఆశ దిగజార్చేసి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా మేలుకొని ఇలాంటి వ్యక్తులను దూరం పెట్టకపోతే మీ పార్టీ సంకటకపోతే ఎత్తేసుకోవడమే ఇప్పటికీ ఒక పేరు వచ్చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ఒక పేరు వచ్చింది లకారంతో సంబోధిత నేను అనుకోడు బూతుల పార్టీ కాదు కానీ లకారంతో సంబోధించి ఆ పార్టీ అని చెప్పేసి అని అంటున్నారు మళ్ళీ మీరు ఇతను పక్కన పెట్టుకుని మంచివాడు స్వామిడి అని చెప్పేసి బుధమత చేస్తారు అనుకో మీ ముఖాన్ని కాళ్ళు నుంచి అలాంటి ప్రయోగాలు చేయమక్కండి ఇంత రచ జరిగిన తర్వాత కూడా ఏమైనా యాక్షన్ తీసుకుంటారంటే యాక్షన్ తీసుకోవటం జగన్మోహన్ రెడ్డి అసలు పట్టించుకోడు ఎలాంటివి ఆ పర్లేదలే మంచి ఒడేలా మన అంటాడు అంతే ఎంత మంచి చేయట్లేదు అంబటి రాంబాబు చేయలేదా మంత్రి బాధ ఇవ్వలేదా అంటాడు అవసరం పైగా పైకి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు నా అకాచంలో నా అకాచలంలో న్యాయం చేస్తానని చెప్పేసాను మరి ఇప్పుడు చెయ్యి ఒక కుటుంబం మొత్తం రోడ్డుని పడింది కదా రోడ్డుకి మాకు న్యాయం జరగాలని చెప్పి కోరుతున్నారు కదా ఎందుకు స్పందించవు నువ్వు సిగ్గిపడండి అయ్యా ఇంకా నిజంగా మంచి జన్మతే కాదు దువారా శ్రీనివాసి ఇలాంటి ప్రయోగాలు ఇంకెప్పుడు చేయమాక ఒకవేళ అలాంటి ప్రయోగాలు చేసినప్పుడు పోలీసులు లేరు అనుకో నిన్ను ఇంకొకటినారు పుట్టే అది బాగా గుర్తుపెట్టుకో